వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఫన్ డే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం గోసాయి అంటే గోచరించే దైవస్వరూపుడు సాయి. ఒకటి నిలువు సముద్రం సాగరం. ఏడు అడ్డం ముస్లిముల పండుగ, అందులో ఒక బైబిల్ సువార్తాకారుడు కనిపిస్తాడు రంజాను. ఆరు నిలువు స్విచ్ ఇది చేస్తే లైటు వెలుగుతుంది ఆంగ్లంలో, స్విచ్ ఆన్ చేస్తే ఆను. ఆరు అడ్డం తెలుగువారికి ప్రియమైన ఊరగాయ ఆవకాయ. రెండు నిలువు తలంటి పోసుకుందుకు కుంకుడుగాయ కానీ ఇదిగాని వాడేవారు సీకాయ. రెండు అడ్డం ఒక పద్యం ఒక లోహం సీసం సీసపద్యం. తొమ్మిది అడ్డం చేయమి వ్రాయమి, చే వ్రాలు లేకపోతే రెండు ఇదే యమి. చేయమిలో చే తీసేసిన వ్రాయమిలో వ్రా తీసేసిన మిగిలేది యమి. అలానే మూడు నిలువు ముని అనగా సంయమి. నాలుగు అడ్డం పాటకత్తె గాయని. ఐదు నిలువు నిద్ర సంయుక్తాక్షరాలు లేకుండా నిదుర. నాలుగు నిలువు ఇది మంత్రాల్లోకెల్లా గొప్పది గాయత్రి మంత్రం గాయత్రి. 10 అడ్డం ఒక ఈశాన్య రాష్ట్రం త్రిపుర. 11 నిలువు ఎలా చూసినా ఈ రుచి మారదు పులుపు. ఈ పదం ఎట్నుంచి చదివినా పులుపు అనే వస్తుంది. 16 అడ్డం పెట్టుబడి మదుపు. 13 నిలువు 100కి 90 సినిమా కథలకు ముడిసరుకు ఇదే ప్రేమ.
17 నిలువు మనదు హితము కోరేది కూతురే, మనము మర్చిపోయిన కళ్ళెదుటే ఉంది. దుహిత. కూతురు అనగా దుహిత. 23 అడ్డం శరీరం తనువు. 24 నిలువు పొగడ్త నుతి. 20 నిలువు కాదు కాదు, కాదుకి కాదు అనగా అవును. 20 అలానే 26 అడ్డం భుజించు అనగా తిను. 29 నిలువు శిక్షకి పాత్రమైనది నేరం. 31 అడ్డం చీకటి తిమిరం. 28 నిలువు సన్యాసి యతి. 27 అడ్డం ఒక శాకము పప్పులో వేసుకుంటే మహా బాగుంటుంది ఉర్వారుకం దోసకాయ. 25 నిలువు పాలను నీటిని వేరుచేయగల పక్షి హంస. 25 అడ్డం డాష్ డేవి డేవీ ల్యాంప్ కనిపెట్టాడు హంఫ్రీ డేవి హంఫ్రీ. 22 నిలువు మానవజాతి మొదట ఇక్కడ పుట్టింది అని పాలియాజిస్టుల సిద్ధాంతం ఆఫ్రికా. 22 అడ్డం తెలుగు హాస్యనటుడు ఆలీ. 19 నిలువు ఈ సినిమా షూటింగ్లోనే అమితాబ్ తీవ్రంగా గాయపడింది కూలీ. 27 నిలువు అట్టు దోసె. 30 అడ్డం బియ్యపిండి బెల్లంతో చేసే స్వీటు రాయలసీమలో అతిరసం కన్నడ కజ్జాయ అరిసె. 8 నిలువు జావలిన్ త్రోని గుర్తుచేసే శృంగార గీతం జావళి. 14 అడ్డం తుమ్మెద అళి. 18 అడ్డం తొలి రాశి మేషం. 18 నిలువు రాజేంద్ర ప్రసాద్ ఆడవేషంలో టైటిల్ రోల్ వేసిన సినిమా మేడం. 12 నిలువు అమృతం పీయూషం.
15 అడ్డం సమూహం, యూధం. 21 అడ్డం విసిరేయడం, రువ్వడం. 14 నిలువు ఆశ్చర్యము, అచ్చెరువు. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొరికినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.